ఇంట్లో సుఖశాంతి మరియు సమృద్ధి కోసం ఈ ప్రత్యేకమైన విషయాలు తప్పకుండా గమనించండి. మీరందరూ ఇంట్లో దీపం వెలిగిస్తారు కదా, దాని వత్తి పూర్తిగా కాలిపోవడం లేదా మిగిలిపోవడం ఏమి సంకేతమిస్తుంది? ఇది మీ పూజాగది, దేవాలయం మరియు ప్రత్యేక సందర్భాల్లో దీపావళి వ్రతాలు మరియు ఇతర ధార్మిక అనుష్ఠానాల్లో దీపం వెలిగించడంతో ముడిపడి ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఆలోచించారా లేదా చూశారా, దీపం వెలిగించినప్పుడు అది మీ జీవితంలో ఏ సంకేతాలిస్తుంది? మీ దీపం వత్తి పూర్తిగా కాలిపోతుందా లేదా సగం కాలినట్టు మిగిలిపోతుందా? మరియు దీపం వత్తిపై పూలు ఏర్పడటమంటే ఏమిటి మీకు తెలుసా? ముందుగా కాలిన దీపంలో వత్తి వెలిగించడం మీ ఇబ్బందులకు కారణం కావచ్చా? లేదా ఒకే దీపాన్ని ఎన్ని సంవత్సరాలు ఉపయోగించడం శుభమా లేదా అశుభమా? ఈరోజు మనం ఈ అన్ని రహస్యాలను బయటపెట్టి దీపం మీ జీవితంలో సంతోషం లేదా అడ్డంకులు ఎలా తెస్తుందో తెలుసుకుందాం. అయితే భక్తులారా, మీరు పూజాగది లేదా దేవాలయంలో దీపం వెలిగిస్తున్నప్పుడు ఈ తప్పు చేస్తే దాని ఫలితాన్ని తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. దీపం వత్తి పూర్తిగా కాలిపోవడం మరియు మిగిలిపోవడం కూడా వేర్వేరు సంకేతాలిస్తాయి. అది మీకు తెలుసుకోవడం చాలా అవసరం. మనం పూజ చేస్తున్నప్పుడు మన దీపం కొన్నిసార్లు అకస్మాత్తుగా ఆరిపోతుంది మరియు కొన్నిసార్లు పూజ అయిన తర్వాత మనం ఆ దీపాన్ని భగవంతుడి ముందు వెలుగుతూ వదిలేస్తాం. కాని కొంత సమయం తర్వాత దీపం తానుగా ఆరిపోతుంది మరియు నెయ్యి మిగిలిపోతుంది. మరియు కొన్నిసార్లు మన దీపం వత్తి పూర్తిగా కాలిపోతుంది మరియు దానిపై పూలు కూడా ఏర్పడతాయి. అయితే వీటికి వేరువేరు నెగటివ్ మరియు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అయితే ముందుగా ఇది తెలుసుకుందాం. మన దీపంలో పూలు ఏర్పడుతున్నట్టయితే దాని అర్థం ఏమిటి? ప్రియమిత్రులారా, మన దీపం వత్తిలో పూలు ఏర్పడుతున్నట్టయితే దాని సరళమైన అర్థం ఏమిటంటే భగవంతుడు మన ప్రార్థనలు అంగీకరించాడు మరియు ఆయన మన పూజతో సంతోషించాడు. ఆ సంకేతాన్ని వత్తిలో ఏర్పడిన ఈ పూల ద్వారా ఇస్తాడు. మీ ఇంట్లో దివ్యశక్తులు ఉన్నాయి మరియు మీతో పాటు అవి కూడా ఈశ్వర పూజలో తమ ధ్యానాన్ని కేంద్రీకరిస్తాయి. అయితే మీ దీపం వత్తిలో ఒకటి కంటే ఎక్కువ పూలు ఏర్పడతాయి మరియు కొన్నిసార్లు ఏదో ఒక దేవీదేవత రూపం కూడా కనిపించడం మొదలవుతుంది. అయితే మీ దీపం వత్తిలో పూలు ఏర్పడుతున్నట్టయితే మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. ఇదే విధంగా దీపం వెలిగించడానికి కొన్ని ప్రత్యేక నియమాలు కూడా మీకు తప్పకుండా తెలుసుకోవాలి. భక్తులారా, ముందుగా కాలిన దీపంలో మీ వత్తి ఉంచి వెలిగిస్తే అలా చేయడం వల్ల దురదృష్టం మీ వెనకాల ఎప్పటికీ వదలదు. దీపంలో ముందుగా కాలిన వత్తి బూడిద లేదా దూది మరియు కాలిన గింజలు ఉన్నాయి మరియు మీరు మీ వత్తిని అందులో ఉంచి వెలిగించారు అయితే అలా చేయడం వల్ల భగవంతుడు మీ నుండి సంతోషించడానికి బదులు కోప్పడతాడు మరియు మీకు దాని చాలా భయంకరమైన ఫలితాలు కనిపిస్తాయి. మీ జరిగే పనులు పాడవుతాయి, మీ ఖజానా డబ్బు ఖర్చవుతుంది మరియు మీ డబ్బు రావాల్సిన అన్ని మార్గాలు కూడా మూసుకుపోతాయి. అందుకే ఎప్పుడూ గమనించండి, దీపం వెలిగించినప్పుడు ఎల్లప్పుడూ శుభ్రమైన దీపాన్ని మాత్రమే ఉపయోగించండి. మిత్రులారా, ఇదే విధంగా కొంతమంది అలవాటు ఉంటుంది, వాళ్లు ప్రతి కొద్ది రోజులకు తమ దీపాన్ని మార్చేస్తారు. దీనిపై గురూజీ చెప్పేది ఏమిటంటే, మీరు ఏ దీపంతో పూజ చేస్తారో దాన్ని ఎప్పుడూ మార్చకండి. ఆ దీపం సిద్ధమవ్వనివ్వండి. ఏదైనా దీపం రోజూ భగవంతుడి ముందు వెలుగుతూ ఉంటే ఆ దీపం కాలక్రమంలో సిద్ధమవుతుంది. భగవంతుడి సానుకూల శక్తి ఆ దీపంలోకి వచ్చేస్తుంది మరియు మీరు ఆ దీపాన్ని వెలిగించినప్పుడల్లా మీ శరీరం మరియు మనసు రెండూ పవిత్రమవుతాయి.
అందుకే మీరు ప్రతిరోజూ ఆ దీపాన్ని శుభ్రం చేసి మళ్లీ దానిలో వత్తి ఉంచి వెలిగించండి. మీరు ఎన్నిసార్లు దీపం వెలిగిస్తారో అన్నిసార్లు ఆ దీపాన్ని శుభ్రం చేసి మళ్లీ అదే దీపంలో వత్తి వెలిగించండి. కాని మీరు తప్పుగా ఆ దీపాన్ని మార్చారంటే మీ పురోగతిలో అడ్డంకి రావచ్చు. అందుకే మీ దీపాన్ని ఎప్పుడూ మార్చకండి. పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అదే దీపంలో నిరంతరం వత్తి వెలిగించండి. దీనివల్ల మీ దీపం సిద్ధమవుతుంది మరియు మీరు దాని అద్భుతాన్ని మీ ఇంట్లో కూడా చూడవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా రోగి ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా లేదా ఎవరికైనా జ్వరం తగ్గకపోతే ఈ దీపాన్ని కొంచెంసేపు ఏదైనా పాత్రలో ఉంచండి మరియు ఆ రోగికి ఆ నీటిని తాగించండి. పది నుంచి పదిహేను నిమిషాల్లోనే అతని జ్వరం తగ్గిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఎవరికైనా దృష్టిదోషం తగిలిందా లేదా మీ వ్యాపారంలో ఎవరి దృష్టి తగిలిందా, మీ వ్యాపారం బాగా నడవకపోతే కూడా ఈ దీపాన్ని రాగి పాత్రలో నీళ్లు నింపి అందులో ఉంచండి మరియు రాత్రిపూట వదిలేయండి. మరుసటి రోజు ఉదయం నీటిని మీ ఇంట్లో మరియు మీ దుకాణంపై చల్లండి. అలా చేయడం వల్ల మీకు స్పష్టమైన ఫలితాలు కనిపిస్తాయి. ఎందుకంటే మనం నిరంతరం ఒకే వస్తువును మన పూజలో ఉపయోగిస్తే ఆ వస్తువు శుద్ధమవుతుంది, భగవంతుడి శక్తి ఆ వస్తువులోకి చేరుతుంది. అందుకే ఎప్పుడూ మీ దేవాలయ దీపాన్ని మార్చే తప్పు చేయకండి. మిత్రులారా, మీ దేవాలయ దీపం పగిలిపోయినా లేదా దెబ్బతిన్నా లేదా ఖండితమైనా అప్పుడే మీరు ఆ దీపాన్ని మార్చవచ్చు. కాని అయినా ఆ దీపాన్ని పడేయకండి. బదులుగా దాన్ని మీ ఇంట్లో జాగ్రత్తగా ఉంచండి. ఎందుకంటే ఇది భగవంతుడి సానుకూల శక్తి యొక్క నిధి. అలాగే ఇప్పుడు మీకు ఇది కూడా చెప్తాను, మీ దీపం వత్తి పూర్తిగా కాలకపోతే మరియు మీ దీపంలో నెయ్యి మిగిలిపోతే దాని ఫలితం ఏమిటి? ముందుగా ఇది చూడండి. మీరు ఏదైనా చెట్టు మొక్క పూజ చేస్తున్నారు మరియు పూజలో వెలిగించిన దీపం పూర్తిగా కాలకపోతే లేదా దానిలో నెయ్యి మిగిలిపోతే దీనివల్ల మీ ఇంట్లో జబ్బులు ఇల్లు చేసుకుంటాయి మరియు ఈ జబ్బు ఎప్పటికీ మీ వెనకాల వదలదు. అందుకే మీరు ఏదైనా చెట్టు మొక్క లేదా దేవాలయం బయట ఏ చోటైనా పూజ చేసినప్పుడు గమనించండి, దాని వత్తి పూర్తిగా కాలాలి మరియు దానిలో నెయ్యి మిగలకూడదు. ఎందుకంటే ఇది మీ మంచి ఆరోగ్యానికి చాలా మంచి ప్రభావం చూపుతుంది. అలాగే మీ ఇంటి దేవాలయంలో దీపం వత్తి పూర్తిగా కాలకపోతే మరియు పూజ చేస్తున్నప్పుడు దీపం మళ్లీ మళ్లీ ఆరిపోతుంటే తప్పకుండా మీ ఇంట్లో నెగటివ్ శక్తి నివాసం ఉంది మరియు ఇది మీ పూజలో అడ్డంకులు కలిగిస్తుంది. మిత్రులారా, మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉంటే లేదా ఏదైనా అలాంటి శక్తి ఉంటే ఇది మీ ఇంట్లో భగవంతుడి కృప ఉండటాన్ని కోరుకోదు మరియు సానుకూల శక్తి ఉండటాన్ని కోరుకోదు. అందుకే ఇది మీ పూజ సఫలం కాకుండా చేస్తుంది. ఎందుకంటే భక్తులారా, ఒక వాతావరణంలో ఒకే రకమైన శక్తి మాత్రమే ఉండగలదు, లేదా సానుకూల లేదా నెగటివ్. చెడు శక్తులు మీ ఇంట్లో దేవీదేవతల కృప ఉండటాన్ని ఎప్పటికీ కోరుకోవు. మీ ఇంట్లో భగవంతుడు తన కృప చూపిస్తే ఆ చెడు శక్తులు మరియు శక్తి ప్రభావం ముగిసిపోతుంది. అందుకే ఈ శక్తులు మీ పూజలో అడ్డంకులు రావాలని కోరుకుంటాయి. ఇవే ప్రభావం వల్ల మన దీపం మళ్లీ మళ్లీ ఆరిపోతుంది లేదా దీపం వత్తి పూర్తిగా కాలదు. ఈ అన్ని నుండి తప్పించుకోవడానికి మీరు నిజమైన మనసుతో భగవంతుణ్ణి స్మరించాలి. ఎప్పుడు దీపం వెలిగిస్తారో భగవంతుణ్ణి ప్రార్థించండి, మీ చుట్టూ ఉన్న అన్ని నెగటివ్ శక్తులు మీ నుండి దూరంగా ఉండాలని మరియు భగవంతుడి కృప మీపై ఉండాలని.
అలాంటి శక్తుల నుండి తప్పించుకోవడానికి ఎప్పుడు దీపం వెలిగిస్తారో గంగాజలంతో గుండ్రని గీత గీయండి మరియు ఆ గీతలో దీపాన్ని ఉంచండి. ఎందుకంటే మిత్రులారా, గంగాజలాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు మరియు మహాదేవుడి వరం కూడా గంగాజలానికి లభించింది. గంగాజలంలో ముందుగా ఏ చెడు శక్తి కూడా ప్రవేశించలేదు. అందుకే గంగాజలం ఎప్పటికీ చెడిపోదు మరియు ప్రతి రకమైన శక్తిని సానుకూల శక్తిగా మార్చేస్తుంది. మీరు గంగాజలంతో ఏర్పడిన గుండ్రని గీతలో దీపాన్ని ఉంచితే ఇది మీ పూజలో ఏ శక్తికి అడ్డంకు కాకుండా చేస్తుంది మరియు ఏ నెగటివ్ శక్తి కూడా మీ దీపాన్ని ఆర్పలేదు. మీరు అడ్డంకులు లేకుండా మీ పూజను పూర్తి చేయగలరు మరియు దివ్యశక్తులు కూడా మీ జీవితంలో తమ కృప మరియు ఆశీర్వాదాన్ని కొనసాగిస్తాయి. ఇది మనకు వచ్చే దుఃఖాలు పాపాలు వల్ల వస్తాయి. ప్రజలు దుఃఖాలు తొలగించుకోవడానికి మారుమారు తిరుగుతున్నారు. ఎవరో ఒక మాయ చేస్తారని, ఒక తంత్రక్రియలు చేస్తారని, ఒక మంత్రం బంధిస్తారని, ఒక ఆశీర్వాదమిస్తారని అనుకుంటున్నారు. అర పిచ్చిగా ఉన్నావు. నీవు మంచి ఆచరణ చేస్తే, భగవంతుడి నామం జపిస్తే, సన్మార్గంలో నడిస్తే నీకు ఎవరినుండి ఆశీర్వాదం అడగాల్సిన అవసరం లేదు. మాట మనండి, ప్రార్థన మనండి. లక్షల మంది తమ జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సత్యమార్గాన్ని ఎందుకు పట్టుకోవు? ఎవరి ఆశీర్వాదం అవసరం లేదు. నీకు ఆనందం పొందడానికి నీవు ఆనందం యొక్క బిడ్డవు, ఆనందస్వరూపుడివి. నీవు ఆశీర్వాదం అడిగేవాళ్లల్లో ఆత్మతత్వం నీలోపల ఉంది. అదే సంపూర్ణ ఆనందంతో నీలోపల ఉంది. నీకు ఎవరినుండి అడగాల్సిన అవసరం లేదు. కాని నువ్వు నీ స్వరూపాన్ని గుర్తించలేకపోతున్నావు, నీ శక్తిని మేల్కొల్పలేకపోతున్నావు. అందుకే నువ్వు పరిగెత్తుకుంటూ తిరుగుతున్నావు. పరిగెత్తాల్సిన అవసరం లేదు. సత్సంగ విను, దానిని ఆచరణలోకి తీసుకురా. ఈ మాట నువ్వు కాగితంపై రాసుకో లేదా మనసులో రాసుకో. నీ ఆచరణలు శుద్ధం కాకపోతే, నువ్వు భజన చేయకపోతే, నువ్వు ఇతరులకు సుఖమివ్వకపోతే, మనసు మాట కర్మలతో ఎవరికి దుఃఖం కలిగించకపోతే అప్పుడు నువ్వు భాగ్యవంతుడివి కాలేవు. ఇక్కడ నుంచి బ్రహ్మలోకం వరకు నీకు సుఖం వస్తే చెప్పు. అరే బ్రహ్మలోకం వరకు కూడా అంతా మాయా జగత్తు. ఇక్కడ సుఖం రావాలి. సుఖం కావాలంటే, సముద్రంలాంటి సుఖం కావాలంటే భగవంతుడి భజన చెయ్యి. భజన చేయకపోతే, ఇంట్లో కూర్చుని అర్ధగంట భజన చేయకపోతే మారుమారు తిరుగుతూ ఉంటావు. భగవంతుడి అవతారం అనుకుంటున్నావు, మన కళ్యాణమవుతుంది. హే భాయి, భగవంతుడు నిజమైన అవతారం తీసుకున్నప్పుడు కూడా భజన చెయ్యని వాళ్ల కళ్యాణం కాలేదు. భగవంతుడి అవతార సమయంలో మనం కూడా ఉన్నాం కదా. ఎక్కడో ఒక జీవజంతు రూపంలో కళ్యాణమైందా? ఇప్పుడు భజన చేస్తే కళ్యాణమవుతుంది. మా మాట మనండి. మళ్ళీ మళ్ళీ కొన్నిసార్లు కఠినమైన మాటల్లో, కొన్నిసార్లు మధురమైన మాటల్లో చెప్తున్నాం. హే భాయ్, బాల్యం నుండి భగవంతుడి మార్గంలో ఉన్నాం. మాకు మా కర్మలు అనుభవించాల్సి వస్తుంది. శరీర రచన సమయంలో రచించినది సుఖదా లేదా దుఃఖద కర్మలు అనుభవించాలి. రామకృష్ణ పరమహంసజీకి క్యాన్సర్ ఉండేది. హనుమాన్ ప్రసాద్ పోదార్జీ ఉదరంలో క్యాన్సర్ ఉండేది. పెద్ద పెద్ద మహాపురుషులు అనుభవించారు. అందుకే ప్రారబ్ధాన్ని అనుభవించు. ఈ అనుభవించే సామర్థ్యం నామజపం నుండి వస్తుంది. మరియు నామజపం చేసి జన్మమరణ చక్రం నుండి ముక్తి పొందు. మా మాట మను. బృందావనం యొక్క పరమ పావన శక్తి కంటే త్రిభువనంలో ఏ శక్తి గొప్పది? ఈ రజలో కూర్చుని నీకు ఆనందం రాకపోతే ఎక్కడ వస్తుంది నీకు? భగవంతుడి నామం కంటే గొప్ప ఏ అమోఘ శక్తి ఉంది భగవంతుణ్ణి అధీనం చేసే?
సుమిరన్ పవన్సుత పావననామ తన బస్మేకర్ రాఖ్యరాం. కాని అర్థం కావట్లేదు ఈ జీవికి. ఎవరో తపస్వి, ఎవరో సిద్ధుడు మా దుఃఖాలు తొలగిస్తారని అనుకుంటాడు. కాదు, భగవంతుడి వచనాలు విను. దైవీహి గుణమయీ మమ మాయా మామేవ ఏ ప్రపదంతే మాయామేతాం తరంతి. గుణమయీ మాయను దాటడం చాలా కష్టం. ఒకటే ఉపాయం, నా శరణు వచ్చు. హరిహరి శరణం, హరిశరణం, శ్రీకృష్ణ శరణం మమ. ప్రభూ శరణు రాకపోతే మాయ నుండి ముక్తి కాలేవు. కాని అర్థం కావట్లేదు ప్రజలకు. అనిపిస్తుంది, నేను వెళ్తాను, ఆశీర్వాదం వస్తుంది, నేను సిద్ధుడినవుతాను, అన్ని దుఃఖాలు నాశనమవుతాయి. నువ్వు అర్థం చేసుకో, మా ప్రార్థన అర్థం చేసుకో.